పలు వివాహ వేడుకల్లో పాల్గొని నూతన వధూవరులను ఆశీర్వదించిన ముక్కా వరలక్ష్మి. ఈ రోజు టీటీడీ కళ్యాణ మండపం ముక్కవారిపల్లి గ్రామం నందు ఓబులవారిపల్లి మండలం అమృతవారిపల్లి గ్రామ వాస్తవ్యులు అమృతాల రమణయ్య, మీనాక్షమ్మల గారు మరియు ఓబులవారిపల్లి మండలం రాళ్ల చెరువుపల్లి గ్రామ వాస్తవ్యులు చింత వెంకట సుబ్బయ్య, వెంకటమ్మ గారి ఆహ్వానం మేరకు వారి కుమారుడు మరియు కుమార్తె నాగేంద్ర యాదవ్ వెడ్స్ మనీషా వివాహానికి హాజరై అన్నమయ్య అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్ మరియు రైల్వే కోడూరు నియోజకవర్గ టీడీపీ పార్టీ ఇన్ఛార్జ్ ముక్కా రూపానందరెడ్డి వారి సతీమణి ముక్కా వరలక్ష్మి. ఓబులవారిపల్లి మండలం పొలివడ్లపల్లి గ్రామ వాస్తవ్యులు పొలంరెడ్డి పెంచలయ్య, తిరుపతమ్మల గారి ఆహ్వానం మేరకు వారి కుమారుడు శివవర కుమార్ వెడ్స్ సుప్రియ వివాహానికి హాజరయ్యారు. రాజంపేట పట్టణంలోని ఏపీ చంద్ర గార్డెన్స్ నందు పొలి శివశంకర్ రెడ్డి, వెంకట సుబ్బమ్మ ఆహ్వానం మేరకు వారి కుమారుడు శివకుమార్ రెడ్డి వెడ్స్ మౌనిక వివాహానికి హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నాయకులు పాల్గొన్నారు.